Welcome to T V eight Vizag. మీ పిల్లల గురించి ఆలోచించండి అని ఈ వీడియో ప్రత్యేకంగా మీకు విడుదల చేస్తున్నాం. వేసవి సెలవులు వచ్చాయి, పిల్లలంతా ఇంటి దగ్గరే కాలం గడుపుతుంటారు. కానీ దానికి భిన్నంగా నర్సీపట్నంలో ఉన్న ఒక పాఠశాల ప్రత్యేకించి ఈ వేసవిలో ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలకు వ్యాయామంతో పాటు అనేక రంగాల్లో వారికి నైపుణ్యం నేర్పేందుకు, వారికి ఇష్టమైన రంగంలో వారిని అభివృద్ధి చేసేందుకు అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ వారిని ఆకర్షిస్తోంది. దాని పేరే నలంద హై స్కూల్, నర్సీపట్నం, శారదానగర్. ఈ స్కూల్లో ఉన్న ప్రత్యేకతలు ఏంటంటే సుమారు ఇప్పటికీ రెండు వేల మంది విద్యార్థిని విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. వీరికి పాఠాలు చెప్పేందుకు ప్రత్యేకంగా సిబ్బంది అంతా కలిపి నూట డెబ్భై ఐదు మంది కంటే ఎక్కువగా ఇక్కడ విధులు నిర్వహిస్తున్నారు. అయితే వేసవిలో పిల్లలు ఇంటి దగ్గర తల్లిదండ్రులకు బర్డెన్గా ఉండకుండా వారికి ఇష్టమైతే వచ్చి అనేక రకాలుగా ఈ యొక్క గేమ్స్ ఆడడానికి, వారికి నైపుణ్యం నేర్పేందుకు, వివిధ రంగాల్లో వారిని ప్రావీణ్యులుగా తీర్చిదిద్దేందుకు కంకణం కట్టుకుంది ఈ నలంద స్కూల్. ప్రత్యేకించి చంద్రిక మేడం పౌష్టికాహార విషయంలోనూ వారికి ఇతర రంగాల్లో నైపుణ్యం కల్పించే విషయంలోనూ ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. చదువు అంటే ఇష్టము మక్కువ ఉన్న ఈమె ప్రత్యేకించి రాజేష్ గారి సహకారంతో నర్సీపట్నంలోనే అగ్రగామిగా నిలిచారు ఈ నలంద విద్యా సంస్థలు అధినేతలు. దీంతోపాటు పిల్లలు కూడా నర్సీపట్నంలో ప్రముఖ డాక్టర్లుగా చెప్పబడిన వారి పిల్లలు కూడా ఇదే హై స్కూల్లో చదువుకున్నారంటే మీరు నమ్మరు. చుట్టుపక్కల ప్రాంతాలతో పాటు అన్ని మండలాలను, అన్ని గవర్నమెంట్ ఆఫీసుల్లో ఉన్న పిల్లలను కవర్ చేస్తూ అనేక రంగాల్లో వీరిని తీర్చిదిద్దుతున్న నలంద విద్యా సంస్థను కావాలంటే మీరు ఒకసారి వెళ్ళి విజిట్ చేసి అప్పుడు టీవీ ఎయిట్ వైజాగ్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.